వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. అందీయ శివుడు తగనానందించుచును ఆరగించినన్ ముదమున మిన్నంది పుళిందేంద్రుడు కానంతిరుగుచునిట్లు దినదినంబును కొలువన్. ఆ విధంగా తిన్నడు అందించిన మాంసపు ముక్కలను శివుడు సంతోషంగా ఆరగించాడు. తిన్నని ఆనందం అంబరాన్ని అంటింది. ఇలా రోజూ తిన్నడు వేటాడిన జంతువుల మాంసాన్ని తీసుకురావడం, శివయ్య తినడం జరుగుతూ ఉంది. ఈ సన్నివేశాన్ని దృష్టిలో పెట్టుకుని ధూర్జటి మహాకవి కాళహస్తీశ్వర శతకంలో ఒక చక్కని పద్యం చెప్పాడు. నీకున్మాంసము వాంఛయేని కరవా నీ చేతలేడుండగా జోకైనట్టి కుఠారముండ అనలజ్యోతుండ నీరుండగా పాకం బొప్ప ఘటించి చేతి పునుకన్ భక్షింపకాబోయచే చేకుంటెంగిలి మాంసమిట్లు తగునా శ్రీకాళహస్తీశ్వరా. శివయ్య, నీకు నిజంగా మాంసం తినాలని కోరిక ఉంటే కరువా, నీ చేతిలోనే లేడి ఉంది, పదునైన గొడ్డలి ఉంది, నిప్పు కన్ను ఉంది, నీరు ఉంది. చక్కగా వండుకుని తినడానికి చేతి పునుక భిక్షాపాత్ర ఉండనే ఉంది. ఇవన్నీ కాదని ఆ బోయవాడిచ్చిన ఎంగిలి మాంసం తిన్నావు కదయ్యా, నీకిది తగునా శ్రీకాళహస్తీశ్వర? ఈ విధంగా కారడవిలో పడి ఉన్న శివలింగానికి తనకు తోచిన రీతిలో సేవలు చేస్తూ మాంసాహారాన్ని నివేదిస్తూ ఉన్నాడు తిన్నడు. కాలం గడుస్తూ ఉంది. కొన్నాళ్లకి అక్కడికి ఒక శివబ్రాహ్మణుడు వచ్చాడు. అతడు అప్పుడప్పుడు వచ్చి ఆ శివలింగానికి ధూపదీప నైవేద్యాలు చేసి వెళ్ళిపోతూ ఉండేవాడు. ఈరోజు కూడా అలాగే వచ్చాడు. వచ్చి గుడిచొచ్చి ఈశ్వరేశ్వరుని నిర్మలాంగమేటికి చారికలయ్యెను. అకటా ఇచట కెంగిలి పుల్లియలేల వచ్చినొక్కో ఈ దుఃఖమెటువలె నోర్చువాడా. గుడిలోకి వచ్చి, అయ్యయ్యో, ఈశ్వరుని నిర్మలమైన లింగం ఇలా చారికలు కట్టిందేమిటి? ఇక్కడికి ఇలా ఎంగిలాకులు వచ్చాయేమిటి? వీటన్నిటినీ చూసి దుఃఖాన్ని ఎలా తట్టుకోగలను అనుకున్నాడు. కులదైవంబవని అల్కి పూసి గుడి మృగ్గుల్ పెట్టి కైసేయ లోపలికి ఇట్లెంగిలి మంగళంబులగు దొప్పల్ రాగతంబేమి నిర్మలతో యస్నపనంబునర్చిన శరీరం వేటికిన్ నీరు వట్టులు గట్టెన్ భవదాత్మశుద్ధికిది కూడుంగా మహాహేయముల్. కులదైవమని అలికి ముగ్గులు పెట్టి శుభ్రంగా చేసి నేను వెళితే ఇలా ఎంగిలి మంగళం అయి ఉందేమిటి? శివ, నిర్మలమైన జలాలతో అభిషేకం చేసిన నీ శరీరంపై ఈ చారికలేమిటి స్వామి? నీ ఆత్మశుద్ధికిది హేయములు కావా అన్నాడు. దేవా, ఈ కసుమూలముదే వెడుకేల్దోయి నీదు దేహం బంటంగా వెరవయ్యెడును ఎంగిలికి వెట్లోర్చితివి పార్వతీశ్వర చెప్పుమా. భగవంతుడా, ఈ కస్మలము చేతులతో తొలగిస్తూ ఉంటేనే రోత పుడుతోంది. ఈ ఎంగిల్ని ఎలా ఓర్చుకున్నావయ్యా? నేడేడు దినములయ్యన్ పోడిమి చెడసాగి నీదు బూటకమో ఎవ్వాడైనను చేసెనో ఇది వేడద సత్యంబు చెప్పవే కరుణాబ్ధి. ఏమయ్యా శివయ్య, నేటికి 7 రోజులయ్యాయి. నేను వారానికి ఒకసారి వస్తాను. ఇదంతా నీ బూటకమా, లేక ఎవడైనా ఇలా చేశాడా? నిజం చెప్పు స్వామి. నీ సఖుడో సుతుండో తరుణీమణియో నిజ సేవకుండో నీవో సకలేశ శుద్ధమగుచున్న నిజాలయ సీమ రోతగా చేసిన వారు నీకెరుక సేయక సేయ సమర్థులెవ్వరు ఈ దోషము చెప్పవే కరుణతో మదిదుందుడు కెల్ల తీరగన్.
ఎవరయ్యా ఇలా చేసింది? నీ స్నేహితుడా, కొడుక, భార్య, సేవకుడా, లేక నీవేనా? శుభ్రమైన ఆలయాన్నంతా ఇలా రోతగా చేసిందెవరు? నీకు తెలియకుండా చేయగల సమర్థులెవరు? ఈ దోషం చేసిన వారెవరు? దయచేసి చెప్పవయ్యా, నా కలత తీరేటట్లుగా అంటున్నాడు బ్రాహ్మణుడు. ప్రాతలు మీద గప్పిన కృపామతి నోర్చితి నీచు పొత్తునన్ బ్రాతిమెయిన్ మెసంగితివి భక్తుండుకుంటెన పంపబోతి మైపోతయనర్చుకుంటి శవభూతి కపాలమునన్ భుజించితి ఈ రోతలు పెక్కులుండ ఇవి రోయుదువేయిక భక్తవత్సలా. భక్తులయందు వాత్సల్యం కలవాడా, వస్త్రాలను త్రాసులో తూచి కపట బ్రాహ్మణుగా వచ్చిన నీకు సమర్పించాడు అమర్నీతనయనారు. వాటిని స్వీకరించావు. చిరుతొండ నంబితో అతని కుమారుడైన సిరియాళుని మాంసాన్ని వండించి దాన్ని తినడానికి సిద్ధపడ్డావు. ఉడయనంబి అనే భక్తుడు పరమనాచి అనే వేశ్య వద్దకు నిన్ను తార్పుడుగానిగా పంపితే వెళ్ళావు. ఇక బూదిపూత కపాల భోజనం చేసే నీకు ఈ ఎంగిలి మాత్రం ఏవగింపు కలిగిస్తుందా అని నిందాస్తుతి చేస్తున్నాడు బ్రాహ్మణుడు. నీకిష్టం విధిగాని నాకా పాపాత్ము చెప్పినన్ 10 లక్షల్ లేకున్న విడుతు ప్రాణము నీకై కూడుగ్గబట్టి నీలగ్రీవా. ఓ నీలకంఠుడా, ఇది నీకిష్టమైతే కాని నాకు ఆ పాపాత్ముడు ఎవరో చెప్పు, అదే 10,000. లేకపోతే నీకోసం ఆహారాన్ని మానివేసి ప్రాణాలు విడుస్తానన్నాడు. అలా పలికిన శివద్విజను చూసి శివుడు హృదయంలో ఆదరం కలిగి అతనితో ఇలా అంటున్నాడు.